హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? బాగా చదువుతున్నారా? academy book bits అయితే చేస్తున్నాం కదండి. అభ్యసనంలో గత పరీక్షల్లో ఇచ్చిన బిట్స్ అయితే చేస్తున్నాము. ఇప్పటివరకు అయితే మనకి ఇదిగోండి ఈ బిట్స్ ఇప్పటివరకు అయితే ఇంతవరకు చెప్పాము. ఇప్పుడు ఇక్కడ నుండి కంటిన్యూ చేద్దాము. పిల్లవాడి పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడం అనే సంజ్ఞానాత్మక ప్రక్రియ ఏంటంటే అనుగుణ్యం. Option three correct answer. Nishant లెక్కలు నేర్చుకున్నాడు. ఇప్పుడు అతడు ఆర్థిక శాస్త్రం నేర్చుకోవాలనుకుంటున్నాడు. ఇక్కడ జరిగే అభ్యసన బదలాయింపు. ఫస్ట్ ఏంటి, లెక్కలు నేర్చుకున్నాడు, ఇప్పుడు ఆర్థిక శాస్త్రం నేర్చుకోవాలనుకుంటున్నాడు. ఇక్కడ జరిగే అభ్యసన బదలాయింపు అనుకూల బదలాయింపు. ఎందుకంటే తొలి అభ్యసనం తదుపరి అభ్యసనానికి మనకి తోడ్పడుతుంది అనమాట. లెక్కలు అనేవి ఆర్థిక శాస్త్రానికి ఉపయోగపడతాయి కాబట్టి మనకి ఇక్కడ అనుకూల బదలాయింపు. ప్రస్తుత అభ్యసనం గత అభ్యసన పునఃస్మరణకు ఆటంకపరిస్తే, ప్రస్తుత అభ్యసనం గత అభ్యసన పునఃస్మరణకు ఆటంకపరిస్తే, గత అన్నాం కాబట్టి గతాలో తా ఉంది కాబట్టి తిరోగమన అవరోధం. ఏ అభ్యసనానికైతే ఆటంకపరుస్తుందో దాన్ని బట్టి మనం గుర్తుపెట్టుకోవచ్చు అని అయితే చెప్పాను. గత గతాలో తా ఉంది కాబట్టి తిరోగమన అవరోధం. అదే మనకి ప్రస్తుత అభ్యసన పునఃస్మరణకు ఆటంకపరిస్తే అది పురోగమన అవరోధం అవుతుంది. Option two correct answer. ఒక విద్యార్థి న్యూటన్ గమన సూత్రాలను ప్రయోగపూర్వకంగా నేర్చుకొని గుర్తుంచుకున్నాడు. ఇక్కడ స్మృతి రకం. ప్రయోగపూర్వకంగా నేర్చుకొని గుర్తుంచుకున్నాడు కాబట్టి ఇది క్రియాత్మక స్మృతి. ప్రయోగం చేశాడు కాబట్టి మనకి ఇక్కడ క్రియాత్మక స్మృతి, పని చేస్తూ నేర్చుకున్నాడు కాబట్టి. నిష్క్రియాత్మక అంటే ఎటువంటి క్రియ చేయకుండా మనకి అనుకోకుండా గుర్తుకు వస్తే అది నిష్క్రియాత్మక స్మృతి. బట్టి స్మృతి అంటే అలా బట్టి పట్టడం అనమాట, వల్లి వేయడం, వల్లి వేసి నేర్చుకుంటే అది బట్టి స్మృతి. సంవేదన అంటే ఏదైనా మనకి ఒకటి లేదా రెండు సెకండ్లు మాత్రమే గుర్తుకు ఉండేదాన్ని సంవేదన స్మృతి లేదా తక్షణ స్మృతి అని అయితే అంటారనమాట. నెక్స్ట్ సామీప్య వికాస ప్రదేశం అనే భావనను గురించి తన సిద్ధాంతంలో ప్రస్తావించిన వారు. సామీప్య వికాస ప్రదేశం అనే భావనను గురించి తన సిద్ధాంతంలో ప్రస్తావించిన వారు ఎవరంటే వైగోట్స్కీ. క్రింది వానిలో శారీరక అవసరం కానిది గాలి, నిద్ర, ఆహారం, గృహము. ఈ మూడు కూడా శారీరక అవసరాలు, గాలి, నిద్ర, ఆహారం. గృహం కాదు కాబట్టి మనకి ఆప్షన్ ఫోర్. క్రింది వానిలో జర్మన్ భాషా పదం ఏంటంటే గెస్టాల్డ్. గెస్టాల్డ్ అనేది జర్మన్ భాషా పదం.
ఇవన్నీ కూడా జర్మన్ భాషా పదాలు కావన్నమాట. ఇది జర్మన్ భాషా పదం. మధు ఒక హిందీ పద్యాన్ని ఇరవై ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. రెండు నెలల తర్వాత మరలా అదే పద్యాన్ని నేర్చుకోమనగా ఈసారి పది నిమిషాల్లో నేర్చుకున్నాడు. మధు పొదుపు గణన. మధు హిందీ పద్యాన్ని ఫస్ట్ ఎన్ని ఇరవై ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. మనకి పొదుపు గణనకు సంబంధించి బిట్ అయితే పక్కా వస్తుందండి. దానికి సంబంధించిన సూత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. పొదుపు గణన సూత్రం ఏంటంటే అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్ అనమాట. ఇక్కడ అసలు ప్రయత్నాలు అంటే మొదట తను నేర్చుకుంటాడు కదా, ఎన్ని ప్రయత్నాలు నేర్చుకుంటాడో అవే అసలు ప్రయత్నాలు అవుతాయి. దాని తరువాత కొంతకాలం గ్యాప్ ఇచ్చి మళ్ళీ అదే దాన్ని నేర్చుకుంటే అది పునరభ్యసన ప్రయత్నాలు అవుద్ది అనమాట. అప్పుడు మనకి ఎంత twenty minus ten by twenty వస్తుంది. అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు. అప్పుడు ఎంత twenty minus ten by twenty into hundred అంటే ten by twenty into hundred అనమాట. అప్పుడు ట్వంటీ వన్ జా ట్వంటీ ఫైవ్ జా, ఇక్కడ టెన్ ఉంటుంది కాబట్టి టెన్ ఫైవ్ జా ఫిఫ్టీ. ఇక్కడ చూడండి చేస్తాను. ట్వంటీ మైనస్ సారీ ఇక్కడ చూడండి twenty minus ten by twenty into hundred వేసుకుంటే మనకి ten by twenty into hundred, twenty one జా ట్వంటీ ఫైవ్ జా టెన్ ఫైవ్ జా ఫిఫ్టీ అనమాట. ఆప్షన్ టూ మనకి option three correct answer, fifty percentage. ఈ సూత్రం గుర్తుపెట్టుకోవాలి. అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్. నెక్స్ట్, క్రింది వానిలో సంసర్గవాద అభ్యసన సిద్ధాంతమునకు భిన్నమైనది. సంసర్గవాద అభ్యసన సిద్ధాంతాలకు భిన్నమైనది ఏంటంటే అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం ఆప్షన్ ఫోర్ కరెక్ట్ ఆన్సర్. విరమణ నియమాన్ని తన అభ్యసన సిద్ధాంతంలో పేర్కొన్నవారు విరమణ నియమాన్ని తన అభ్యసన సిద్ధాంతంలో పేర్కొన్నవారు పావ్లోవ్, ఇవాన్ పావ్లోవ్. ఇతను రష్యా దేశానికి చెందిన అతను. నెక్స్ట్ శాస్త్రీయ నిబంధనను ప్రతిపాదించింది ఇవాన్ పావ్లోవ్. నెక్స్ట్ ఇతను కుక్క పైన ప్రయోగాలు అయితే చేశారనమాట. నెక్స్ట్ అభ్యసనను ప్రభావితం చేసే అభ్యాసకుని మానసిక అంశము. అభ్యాసకుని అభ్యసనను ప్రభావితం చేసే అభ్యాసకుని మానసిక అంశం ఏంటంటే మనకి ప్రేరణ. మానసిక అంశం ప్రేరణ అనమాట. బ్రూనర్ సిద్ధాంతంలో బోధనా క్రమానికి సంబంధించి విషయాన్ని అందించే పద్ధతులకు చెందినది. బ్రూనర్ సిద్ధాంతంలో బోధనా క్రమానికి సంబంధించి విషయాన్ని అందించే పద్ధతులకు చెందినది ఏంటంటే ఉపన్యాస పద్ధతి. ఉపన్యాస పద్ధతి ద్వారా మనకి విషయం అనేది అందచేయబడుతుంది అనమాట.
అనిత నీటి లోతు పెరిగే కొద్దీ పీడనం పెరుగుతుంది అనే అంశాన్ని ప్రయోగపూర్వకంగా చేసి గుర్తుంచుకుంటుంది. ఇక్కడ స్మృతి రకం చూడండి, అనిత నీటి లోతు పెరిగే కొద్దీ పీడనం పెరుగుతుంది అనే అంశాన్ని ప్రయోగపూర్వకంగా చేసి గుర్తుంచుకుంది కాబట్టి అదేంటంటే ఇక్కడ క్రియాత్మక స్మృతి అవుతుంది అనమాట. మనం ఆప్షన్స్ చదువుకుంటే ఈజీగా మనకి ఆన్సర్ అనేది తెలిసిపోద్ది. క్వశ్చన్ కూడా మనం సైకాలజీలో ఒకటికి టూ టైమ్స్ ఒకటికి రెండు సార్లు చదువుకుంటే ఆన్సర్ అనేది ఈజీగా తెలుస్తుంది అనమాట. ఇంటి పనిని ప్రోత్సహించే అభ్యసన నియమం ఏంటంటే అభ్యాస నియమం. ఇంటి పనిని ప్రోత్సహించే అభ్యసన నియమం అభ్యాస నియమం. ఈ బిట్టు కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఇప్పటికైతే టూ టైమ్స్ అయితే అడిగాడు ఈ బిట్స్లో, అందుకని. నెక్స్ట్ బిట్టు, పిల్లలు సాధారణంగా వారి దగ్గరకు అపరిచితులు వచ్చినప్పుడు భయపడతారు. కానీ వారు తెచ్చిన బహుమతుల పట్ల పిల్లలు ఆకర్షితులై అపరిచితుల పట్ల భయం పోగొట్టుకొని అభిమానం పెంచుకుంటారు. దీనికి కారణం? పిల్లలు సాధారణంగా వారి దగ్గరికి అపరిచితులు వచ్చినప్పుడు భయపడతారు ఎవరైనా సరే. కానీ వాళ్ళు వారు తెచ్చిన బహుమతుల పట్ల పిల్లలు ఆకర్షితులై అపరిచితుల పట్ల భయం పోగొట్టుకొని అభిమానం పెంచుకుంటారు. దీనికి కారణం ఏంటంటే పునర్బలన నియమం, విరమణ నియమం, అయత్నసిద్ధ స్వాస్థ్యము, సామాన్యీకరణము అని ఉంది. మనకేంటంటే ఆప్షన్ వన్ కరెక్ట్ ఆన్సర్, పునర్బలన నియమం. నెక్స్ట్, ఉన్నత మానసిక ప్రక్రియలు వ్యక్తిలో స్వయం క్రమీకరణకు దారితీస్తాయని అభిప్రాయపడినవారు. ఉన్నత మానసిక ప్రక్రియలు అనేవి వ్యక్తిలో స్వయం క్రమీకరణకు దారితీస్తాయని అభిప్రాయపడిన వారు ఎవరంటే వైగోట్స్కీ. శంకర్ ఒక సినిమా నటుని నటనను పరిశీలించి కళాశాల వార్షికోత్సవంలో అదే విధంగా ప్రవర్తించాడు. అందరూ శంకర్ను మెచ్చుకున్నాడు. బందూర ప్రకం ప్రకారం శంకర్కు లభించిన పునర్బలనం. ఇక్కడ చూడండి, శంకర్ ఒక సినిమా నటుడి నటనను పరిశీలించి కళాశాల వార్షికోత్సవంలో అదే విధంగా ప్రవర్తించాడు. ఆ సినిమా నటుడు ఎలా అయితే ఉంటాడో అదే విధంగా ప్రవర్తించాడంట కళాశాల వార్షికోత్సవంలో. అలా ప్రవర్తించినందుకు అందరూ శంకర్ను మెచ్చుకున్నాడు. సేమ్ అలానే ప్రవర్తించడం వల్ల శంకర్ని అందరూ కూడా మెచ్చుకున్నారు. బందూరా ప్రకారం శంకర్కు లభించిన పునర్బలనం ఏంటంటే మనకి ప్రత్యక్ష పునర్బలనం అన్నమాట. బందూరా ప్రకారం ప్రత్యక్ష పునర్బలనం. కుటుంబ సభ్యుల మధ్య తల్లిని గుర్తించడం. కుటుంబ సభ్యుల మధ్య తల్లిని గుర్తించడం ఏంటంటే విచక్షణ అభ్యసనం, చలన అభ్యసనం, సమస్య పరిష్కార అభ్యసనం, శాబ్దిక అభ్యసనం. ఏంటంటే కరెక్ట్ ఆన్సర్ విచక్షణ అభ్యసనం. కుటుంబ సభ్యుల మధ్య తల్లిని గుర్తించడం విచక్షణ అభ్యసనం. నిరంతర సమగ్ర మూల్యాంకనం వల్ల కలిగే ప్రయోజనాలకు సంబంధించినది. నిరంతర సమగ్ర మూల్యాంకనం వల్ల కలిగే ప్రయోజనాలకు సంబంధించినది ఏంటంటే పిల్లలు క్రమశిక్షణ రాహిత్యులు అవుతారు. పిల్లలు క్రమశిక్షణ రాహిత్యులు అవుతారు. ఇక్కడ చూడండి, నిరంతర సమగ్ర మూల్యాంకనం వల్ల కలిగే ప్రయోజనాలు అన్నారు. ఇవన్నీ చూద్దాము. పిల్లలు సహజ అభ్యాసకులు కాగలరు. ఒత్తిడి లేని అభ్యసనం జరుగుతుంది. పిల్లలు క్రమశిక్షణ రాహిత్యులు అవుతారు. పిల్లల్లో భాగస్వామ్య అభ్యసనం జరుగుతుంది. ఇవన్నీ కూడా మూల్యాంకనం వల్ల ప్రయోజనాలే, కానీ క్రమశిక్షణ ఉండదు అనేది మాత్రం రాంగ్ కదా. మూల్యాంకనం వల్ల ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి మనకి ఇది రాంగ్ అన్నమాట. తాను స్థాపించిన మానవమితి ప్రయోగశాలలో స్మృతిపై అనే అనేక ప్రయోగాలు చేసినవారు. తాను స్థాపించిన మానవమితి ప్రయోగశాలలో స్మృతిపై అనే అనేక ప్రయోగాలు చేసిన వారు ఎవరంటే గాల్టన్. ఓకేనా? మానవమితి ప్రయోగశాలలో స్మృతిపై అనేక ప్రయోగాలు చేసిన వాళ్ళు ఎవరంటే గాల్టన్. ఇలా కూడా అడగచ్చు, మానవమితి ప్రయోగశాలను స్థాపించిన వారు ఎవరంటే గాల్టన్. మానవమితి ప్రయోగశాలను స్థాపించిన వారు గాల్టన్. ఆ ప్రయోగశాలలో స్మృతిపై అనేక ప్రయోగాలు చేసిన వారు గాల్టన్. రెండు వందల పదాలు గల ఒక పారాగ్రాఫ్ను బాలాజీ పద్దెనిమిది ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. రెండు వారాల తర్వాత అతనిని అదే పారాగ్రాఫ్ను మరలా నేర్చుకోమన్నప్పుడు అతడు తొమ్మిది ప్రయత్నాలు మాత్రమే తీసుకున్నాడు. అతని పొదుపు గణన. ఇది కూడా మనం చూసుకోవాలి. అసలు ప్రయత్నాలండి. అసలు ప్రయత్నాలు అంటే ఫస్ట్ అతను ఎన్ని ప్రయత్నాలు అయితే నేర్చుకున్నాడో, తను నేర్చుకోవాలనుకున్నది ఎన్ని ప్రయత్నాలు నేర్చుకున్నాడో అదే అసలు ప్రయత్నాలు అవుద్ది. తర్వాత రిపీటెడ్ గ్యాప్ వచ్చిన తర్వాత కొంతకాలం గ్యాప్ వచ్చి మళ్ళీ అదే దానిని మళ్ళీ ఎన్నిసార్లు చదవడం వల్ల నేర్చుకున్నాడో అది పునరభ్యసన ప్రయత్నాలు అవుద్ది అనమాట. ఓకేనా? ఫస్ట్ మనం ఆల్రెడీ చదివి ఉన్నాం కాబట్టి తర్వాత తక్కువ టైంలోనే నేర్చుకుంటాం, తక్కువ ప్రయత్నాల్లోనే నేర్చుకుంటారు. అసలు ప్రయత్నాలు ఎన్ని? పద్దెనిమిది మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు తొమ్మిది బై పద్దెనిమిది వేసుకోవాలి. అప్పుడు nine by eighteen into hundred, nine one జా నైన్ టూ జా, ఇక్కడ చూద్దాం eighteen minus nine by eighteen into hundred, ఇప్పుడు nine by eighteen into nine one జా నైన్ టూ జా టూ వన్ జా టూ ఫిఫ్టీ జా, కాబట్టి ఫిఫ్టీ కరెక్ట్ ఆన్సర్ అనమాట. శబ్ద ప్రమాణం అనే పద్ధతి ద్వారా మాపనం చేసేది. శబ్ద ప్రమాణం అనే పద్ధతి ద్వారా మాపనం చేసేది ఏంటంటే స్మృతి. ఇన్స్ట్రక్షనల్ స్కాఫోల్డింగ్ అనే పదం ఉపయోగించిన వారు బ్రూనర్. ఇన్స్ట్రక్షనల్ స్కాఫోల్డింగ్ అనే పదం ఉపయోగించిన వారు ఎవరంటే మనకి బ్రూనర్ అనమాట. పావ్లోవ్ ప్రయోగంలో కుక్క గంట శబ్దం వినగానే లాలాజలం స్రవించింది. ఇక్కడ కుక్క లాలాజలం స్రవించడం అనేది కుక్క లాలాజలం స్రవించడం అనేది ఏంటంటే నిబంధిత ప్రతిస్పందన. నిబంధిత ప్రతిస్పందన అనమాట. ఇక్కడ చూడండి, పావ్లోవ్ ప్రయోగంలో కుక్క గంట శబ్దం వినగానే లాలాజలం స్రవించింది. ఇక్కడ కుక్క లాలాజలం స్రవించడం అనేది నిబంధిత ప్రతిస్పందన. అంటే ఏంటంటే కుక్క యాక్చువల్గా మనకి పావ్లోవ్ ప్రయోగంలో ఫస్ట్ ఏంటి, ఆహారం చూపించినప్పుడు అది లాలా ఆహారం దానికి చూపించగానే లాలాజలం అనేది స్రవిస్తుంది ఆహారం అందించేటప్పుడు. అదేంటి, సహజ ఉద్దీపనకు సహజ ప్రతిస్పందన ఇచ్చినట్టు. సెకండ్ టైం ఏంటి, ఆహారము ప్లస్ గంట శబ్దం రెండు కూడా రెండు కూడా మనకు చూపించేటప్పుడు ఏమవుద్దంటే అప్పుడు కూడా లాలాజలం స్రవిస్తుంది, అది కూడా సహజ ప్రతిస్పందన అవుద్ది. కానీ థర్డ్ టైం మాత్రం గంట శబ్దానికి మాత్రమే లాలాజలం స్రవిస్తుంది, అది అసహజ ప్రతిస్పందన అవుద్ది అనమాట. అసహజ ప్రతిస్పందన అంటే నిబంధన పూర్వము నిబంధనం జరుగుతున్నప్పుడు నిబంధనం తరువాత గంట శబ్దానికి మనకి ఇక్కడ లాలాజలం స్రవిస్తుంది అనమాట. దాన్ని అసహజ ప్రతిస్పందన లేదా నిబంధిత ప్రతిస్పందన అంటారు. ఇక్కడ మనం ఏం చూసుకోవాలి, నిబ అసహజ అనకుండా నిబంధిత ఇచ్చాడు కాబట్టి నిర్నిబంధిత అంటే సహజ అని, నిర్నిబంధిత అంటే సహజ, అదే నిబంధిత అంటే అసహజ అని టూ టైప్స్ ఉంటాయన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. నిర్నిబంధిత అంటే సహజ, నిబంధిత అంటే అసహజ. మనం ఇప్పుడు అసహజ అని చదువుకుంటాం కానీ ఇవి కూడా చదవాలి. నిబంధితని ఏమంటారు, నిర్నిబంధితని ఏమంటారు, ఎందుకంటే ఆప్షన్లో అసహజ లేదు, నిబంధిత అనే ఇచ్చాడు కాబట్టి ఇది చూసుకోవాలి. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే అసహజంగా ఉంటే మనకు నిబంధనలు ఎక్కువ ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి, అప్పుడు అసహజ ప్రతిస్పందన. అసహజంగా ఉంటే నిబంధనలు ఎక్కువగా ఉంటాయి, అక్కడికి వెళ్ళకూడదు ఇక్కడికి వెళ్ళకూడదు అనే నిబంధనలు ఎక్కువగా ఉంటాయి అసహజంగా ప్రవర్తించడం వల్ల అని గుర్తుపెట్టుకుంటే అసహజ ప్రతిస్పందన అన్న నిబంధిత ప్రతిస్పందన అన్న ఒకటే. సహజ అంటే నిర్నిబంధిత, సహజ అంటే నిర్నిబంధిత. ఆప్షన్ టూ ఇక్కడ కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ ఐదవ తరగతి బోధిస్తున్న ఉపాధ్యాయుడు పిల్లలు ఒక పనిలో నిమగ్నమైనప్పుడు వారి నుంచి ఆశించిన ప్రవర్తనకు పునర్బలనం కలిగిస్తున్నాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు అనుసరించిన పునర్బలన పద్ధతి చూడండి. ఐదవ తరగతి బోధిస్తున్న ఉపాధ్యాయుడు పిల్లలు ఒక పనిలో నిమగ్నమైనప్పుడు వారి నుంచి ఆశించిన ప్రవర్తనకు పునర్బలనం కలిగిస్తున్నాడు. అంటే వాళ్ళు టార్గెట్కి రీచ్ అవ్వాలని పునర్బలనం కలిగిస్తున్నాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు అనుసరించిన పునర్బలన పద్ధతి ఏంటంటే నిరంతర పునర్బలనం, నిరంతర పునర్బలనం. నెక్స్ట్ జెడ్పీజీ జెడ్పీడి జెడ్పీడి విస్తరణ రూపము. జెడ్పీడి విస్తరణ రూపం ఏంటంటే zone of proximal development, zone of proximal development. ఇది కూడా మనం చూసుకోవాలి. మనకి ఇందులో ఎక్కువ ఎబ్రివేషన్స్ అయితే లేవు ఈ లెసన్స్లో, కొన్నే ఉన్నాయి కాబట్టి ఆ కొన్ని కూడా మనం బాగా చదువుకోవాలి. జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అంటే దీన్నే తెలుగులో ఏమంటారంటే ఇక్కడ వచ్చారు చూడండి, ఇప్పుడే మనం ఒక బిట్ చేసాం కదా ఇక్కడ, ఇదిగోండి, సామీప్య వికాస ప్రదేశం, సామీప్య వికాస ప్రదేశం అనే భావనను గురించి తన సిద్ధాంతంలో ప్రస్తావించిన వారు వైగోట్స్కీ. తన సిద్ధాంతంలో ప్రస్తావించిన వారు వైగోట్స్కీ. దాని యొక్క విస్తరణ రూపం జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అన్నమాట.
ఓకేనా? ఇక్కడితో మనకి అభ్యసనంలో గత పరీక్షలు ఇచ్చిన బిట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ అభ్యసనంలో మామూలుగా ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చాడు టూ హండ్రెడ్ వరకు. నెక్స్ట్ మూర్తిమత్వంలో బిట్స్ మరియు మూర్తిమత్వంలో గత అభ్యసనంలో ఇచ్చిన బిట్స్ కూడా ఉన్నాయి. మనం ఇవి కూడా చేద్దాము. గత అభ్యసనంలో ఇచ్చిన బిట్స్. దీని తర్వాత ఏమి ఇచ్చాడంటే school assistant two thousand eighteen డిఎస్సిలో అడిగిన ప్రశ్నలు అయితే ఇచ్చాడు. స్కూల్ టూ థౌజండ్ ఎయిటీన్లో డిఎస్సిలో అడిగిన ప్రశ్నలు అయితే ఇచ్చాడు ఇక్కడ. ఇవి కూడా చేద్దాము తర్వాత. అవి అయిపోయిన తర్వాత మనకి మూర్తిమత్వం కంప్లీట్ అయిపోతే సైకాలజీ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టేనే. నెక్స్ట్ ఏపీడిఎస్సి స్కూల్ అసిస్టెంట్ మాదిరి ప్రశ్న పత్రాలు ఒక ఐదు అయితే ఇచ్చారు ఇక్కడ. ఇవన్నీ కూడా చేద్దాం తర్వాత. అదొకటి కంప్లీట్ అయిపోయిన తర్వాత, మూర్తిమత్వం కంప్లీట్ అయిన తర్వాత. ఇదేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ మీ వరకు రావాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.